టెలికమ్యూనికేషన్స్ కి ఒక చక్షు పోర్టల్ ఉంది, సంచార్ సాథి పోర్టల్లో కంప్లైంట్స్ వస్తాయి పబ్లిక్ నుంచి కి ఇది సైబర్ క్రైమ్ నాకు ట్రై చేశారు. సో వాడంతా అనలైజ్ చేసి మన డీజీ గారు, డీజీ సిఐడి సార్, కమిషనర్ సార్కి రిపోర్ట్ ఇచ్చారు. ఆ రిపోర్ట్ తీసుకొని సార్ ఒక లోకల్ టీమ్ అండ్ CID నుంచి అండ్ DoT నుంచి ఫీల్డ్ టీమ్ పంపించి విత్ ఆల్ the ఒక కిట్ ఉంటాయి. We have Vizag లో ఉంది, మనకి సమాచారం వచ్చింది. సమాచారం వచ్చిన తర్వాత we went there, we busted one SIM box. ఆయన చేసిన తర్వాత మనకి ఇంకా లీడ్ దొరికింది. సో ఈ సిమ్ బాక్స్ ఎట్లా వచ్చాయి, ఇక్కడ నుంచి వచ్చింది, ఢిల్లీ నుంచి ఇక్కడ వచ్చింది. We went into multiple teams and we found it ఆ డేటాబేస్, ఈ సిమ్ బాక్స్ ఎక్కడ నుంచి వచ్చింది మనకు తెలిసిన అంటే ఈ after that we realize how big and organized crime it is. మీకు చెప్తాను, కొన్ని మాడ్యూల్స్ ఉన్నాయి. సో ఇంటర్నేషనల్లీ ఫస్ట్ ఇది మ్యానుఫ్యాక్చర్డ్ ఇన్ చైనా. చైనాలో ఒక కొనిమిక్స్ టెక్నాలజీస్ కంపెనీ నుంచి అన్ని వచ్చింది. అండ్ ఇండియాలో వచ్చిన కస్టమ్స్ కి ఇది ఒక పవర్ యాంప్లిఫైయర్ చెప్పేసి ఇంపోర్ట్ చేస్తారు ఇల్లీగల్ గా. So it is you can see the ఒక బాక్స్ పెడతారు, పవర్ యాంప్లిఫైయర్ చెప్తారు కస్టమ్స్ ఆఫీషియల్స్ కి, కానీ దాంట్లో ఒక ఇల్లీగల్ బాక్స్, సిమ్ బాక్స్ ఉంటాయి. సో అక్కడ నుంచి ఇక్కడ ఇక్కడ ఇండియాకి పంపించారు. మన కస్టమ్స్ డిపార్ట్మెంట్ నుంచి డేటా వచ్చింది. ఆ చేసిన తర్వాత మన లొకేషన్ తెలిసింది. అండ్ ఇంకా కూడా ఉన్నాయి మన దగ్గర. It is an ongoing operation. ఇంకా కూడా నెక్స్ట్ మంత్ ఇంకా ఫార్టీ డేస్ లో ఇంకా మళ్ళీ మీకు అప్డేట్ ఇస్తాము. So it is an ongoing information. We know where all SIM boxes are imported, ఎక్కడెక్కడ ఉంటాయి విత్ డీటెయిల్స్. సో ఈ అయిన తర్వాత ఇక్కడ లోకల్ ఆపరేటర్స్ ఉంటారు. అది కూడా బయట ఫారెన్ వాళ్ళు వీళ్ళకి రిక్రూట్మెంట్ చేస్తారు టెలిగ్రామ్ యాప్స్ నుంచి. ఇండియాలో ఉండిన వాళ్ళు లోకల్ పబ్లిక్, లోకల్ ఆపరేటర్స్. ఇప్పుడు మన లోకల్ ఆపరేటర్ ఏం చేస్తారు? ఈ సిమ్ బాక్స్ కి ఒక బిల్డింగ్ లో పెడతారు with internet connection, proper ventilation తో. తర్వాత కెమెరాస్ కూడా పెడతారు. ఆ కెమెరాస్ లో డైరెక్ట్లీ అక్కడ నుంచి బయట నుంచి మానిటరింగ్ జరుగుతుంది. సో ఈ మానిటరింగ్ తర్వాత ఒక సిమ్ కార్డ్ కావాలంటే సిమ్ సెటప్ కూడా ఒక లోకల్ ఆపరేటర్ ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారు? అన్ని పాస్ ఏజెంట్స్ తో ఫ్రాడులెంట్ సిమ్స్ తీసుకుంటారు. సో పిఓఎస్ ఏజెంట్స్ ఉంటారు, ఎవరు సిమ్ అమ్ముతున్నారు లోకల్ షాప్, కిరాణా షాప్, ఇట్లా ఇట్లాంటి వాళ్ళకి ఫేక్ కేవైసీ చేసి సిమ్ తీసుకుంటాడు. సో సిక్స్టీన్ హండ్రెడ్ సిమ్స్ వరకు ఇవ్వాలి. ఒక పర్సన్ కి మాత్రమే four to five SIMs are allowed. But ఎట్లా వచ్చింది? It's also part of criminal network. దాంట్లో సిమ్ అగ్రిగేటర్స్ ఉన్నారు. దాంట్లో కొంచెం T S Ps involvement, telecom service provider involvement కూడా ఉంటాయి. వాళ్ళు ఏం చేస్తారు? అన్ని సిమ్స్ ఇచ్చి ఒక పర్సన్ కి హ్యాండ్ ఓవర్ చేస్తారు. ఆ పర్సన్ కి కూడా డబ్బులు బయట నుంచి వస్తాయి. సో అంత ఫైనాన్సింగ్ బయట నుంచి, టెలిగ్రామ్ యాప్ నుంచి, ఆపరేషన్ కమాండ్ కంట్రోల్ బయట నుంచి జరుగుతుంది.
ఈ చేసిన తర్వాత మళ్ళీ ఇక్కడ నుంచి వాళ్ళు ఎట్లా ఆపరేట్ చేయాలి, ఏ సిమ్ బాక్స్ చేయాలి, ఏ సిమ్ నుంచి రావాలి, ఎప్పుడు ఆన్ చేయాలి, అన్ని టెలిగ్రామ్ యాప్స్ ఉన్నాయి. అది ఆపరేషన్ కూడా international Cambodia, South East Asian countries నుంచి వచ్చింది. సో ఇది చేసిన తర్వాత వాళ్ళు సైబర్ క్రైమ్ చేస్తున్నారు. ఇంకా ఒకటి, ఇప్పుడు సిమ్ అనుకోండి, ఇప్పుడు వచ్చింది, ఇది వాట్సాప్ కూడా అమ్మేస్తున్నాడు. ఇప్పుడు మీరు చూసిన అంట డిజిటల్ అరెస్ట్ ఉండొచ్చు, అన్ని వాట్సాప్ నుంచి ఉంటాయి, వాట్సాప్ కాల్ వస్తాయి. దీనికి వాట్సాప్ అమ్మేస్తున్నాడు బయట, తర్వాత సిమ్ ఇక్కడ వాడుతుంటారు. సో డబుల్ రెవెన్యూ వస్తాయి వాళ్ళకి. ఈ అయిన తర్వాత ఇప్పుడు వరకు ట్వంటీ క్రోర్స్ వరకు ఓన్లీ ఆంధ్రప్రదేశ్ లో జరిగింది. ఈ అమౌంట్ కూడా అవుట్ సైడ్ ఫైనాన్స్ పోయి క్రిప్టో కరెన్సీ ఉండొచ్చు, హవాలా నెట్వర్క్ ఉండొచ్చు, అన్ని ఇంటర్నేషనల్ సిండికేట్స్ కి పోతున్నాయి.